నీట్ పరీక్షలను వెంటనే రద్దు చేయాలా? అయ్యా మోడీ గారు, మీరు ఎందుకు స్పందించట్లేదు? ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఇలా అగమగోచరంగా పరీక్షలు రాసి ఇరవై నాలుగు లక్షల మంది అన్యాయం గురవుతుంటే మోడీ ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అయ్యా, ఒకటే ర్యాంకు అరవై ఏడు మందికి ఏ విధంగా ఇస్తున్నారు? సెకండ్ ర్యాంకు ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఏ విధంగా వస్తాయని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నోరు ఎందుకు మేపట్లేదు అని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు నరేంద్ర మోడీ వెంటనే స్పందించాలి.
రోజు ఇప్పటి వరకు ఎంపీ శశబ్దం అయితే ఎంపీ ఇప్పటికి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటు. పేపర్ లీకేజ్ చేస్తుంది ప్రభుత్వం, ప్రజలు మోసం చేస్తుంది. అది మీరు సిగ్గుచేటు. ఎంపీగా ఉండి స్పందించకపోవడం.
ఈరోజు ఎంపీ ఉండి స్పందించాలి.
వెంటనే దీన్ని ఏదైతే పేపర్ లీకేజ్ చేసిందో వాళ్ళని అరెస్ట్ చేయాలి.
కిషన్ రావు వెంటనే స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈరోజు ఇరవై లక్ష ఇరవై నాలుగు లక్షల మంది జీవితాలతో చెలగాటమాడుతున్న కేంద్ర ప్రభుత్వం నశించాలి. ఇన్ని రోజులైనా కానీ ఇప్పటి వరకు కూడా నరేంద్ర మోడీ స్పందించలేదు. ఇప్పటికైనా మొత్తం కూడా నీట్ పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని
రాజీనామా చేయాలి. మిత్రులారా, నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము MP అరవింద్ ఇల్లు ముట్టడి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఎన్టీఏలు నాటాను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు అన్యాయం జరుగుతూ ఉంటే రోడ్ల మీదకి వస్తుంటే మీరు ప్రధానమంత్రిగా విదేశాల్లో తిరుగుతారు. అదే తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు బొగ్గు గనుల మీద ఉన్న శ్రద్ధ మా విద్యార్థుల మీద ఎందుకు లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను మళ్ళీ పునః పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం. మాట్లాడండి.
రద్దు చేయాలి ఎన్టీఏ పరీక్షను వెంటనే. రాజీనామా చేయాలి MP అరవింద్. రాజీనామా చేయాలి చేయాలి. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి ఎన్టీఏ బోర్డు.
ఏ సార్,
డిమాండ్ చేస్తున్నాము.
పెట్టు పెట్టు లోగో పెట్టు.
కేంద్ర మంత్రులు స్పందించాల్సిందిగా మేము విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
పెట్టు, ఏం కాదు, వస్తుంది
విద్యాశాఖ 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 మంత్రి వెంటనే రాజీనామా చేయాలా, మోడీ స్పందించాలా, ఎన్టీఏను రద్దు చేయాలా, విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా మేము అన్ని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Down down B J P.
Neat విద్యార్థులు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
బీజేపీ.
వర్ధిల్లాలి.
తొందరగా.